Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ చీరల పంపిణీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్తో కలిసి ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే మదన్ మోహన్ పాల్గొన్నారు. మండలంలోని ఆడబిడ్డలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యేకు తిలకం దిద్ది బోనాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆడబిడ్డలందరికీ నాణ్యమైన చీరలను మహిళలకు అందజేశారు. సభలో ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ మహిళల సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాలను ప్రస్తావించారు. ముఖ్యంగా ఇందిరమ్మ క్యాంటీన్, ఇందిరమ్మ హౌసింగ్, మహిళా శక్తి బృందాల అభివృద్ధికి ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయ సంఘాల కోసం పెట్రోల్ బంక్ స్థాపనకు అవసరమైన భూమిని ప్రభుత్వ అధికారులు ఇప్పటికే గుర్తించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
నియోజకవర్గానికి సంబంధించినటువంటి వడ్డీ రుణాల చెక్కు కూడా ఈ యొక్క సందర్భంగా ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారి చేతుల మీదుగా మన యొక్క మహిళా సంఘ అధ్యక్షులకు అందించాల్సిందిగా కోరుచున్నాం. 4355 సంఘాలకు సంబంధించి 3 కోట్ల
కార్యక్రమం ఈరోజు మన తెలంగాణ సంస్కృతి కానీ గాంధారి సంస్కృతి కానీ మన లోపల స్త్రీని ఒక ఆదిశక్తిగా, మనం ఒక లక్ష్మిగా, మరి పెళ్ళైనా సార పెట్టేటప్పుడు చీర అనేది మన సాంప్రదాయం. ఇది నమ్మకం. చీర నమ్ముకుంటే అదృష్టం అని ఉంటుంది, చీరను వద్దనుకుంటే దురదృష్టం ఉంటుంది. కనుక మన పురాతనం కానీ మన సంస్కృతిలో కానీ చీర పెడుతుంటే వాళ్ళకు బొట్టు పెడతాం, మొక్కుతాం. మరి అలా చీర వస్తుంది మన కనుక అందరూ కూడా ఇలా లక్ష్మి వస్తున్నట్టుగా భావించాలని చెప్పి నేను ఒక్కసారి చప్పట్లతో గట్టిగా. మరి ఈరోజు ఈ చీర చాలా బాగా ఉన్నది. నేను చాలా మండలాల్లో మండల లేడీస్ దగ్గరికి పోయినా మీ అందరూ తెలుసు, నేను ఎమ్మెల్యే కాకముందు కూడా చాలా గ్రామాల్లో, చాలా తండాల్లో, గల్లీ గల్లీ కూడా తిరిగినా. మరి ఆ రోజు నేను కూడా మీ బాధ చూడలేక నా సొంత పైసలు పెట్టి ప్రతి ఇంటికి బిందె కూడా నా పైసలు పెట్టి, నా సొంత పైసలు పెట్టి, ఒక్కరిని కూడా దగ్గర ఒక బుడ్డ పైస కూడా, ఒక బుడ్డ పైస కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా నా బ్యాంకులో పైసలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క తల్లికి ఈ కాన్స్టిట్యున్సీలో నేను బిందె కూడా ఇప్పించిన. ఎందుకు బిందె ఇచ్చిన అంటే ఒక తల్లులకు ఒక సాంప్రదాయం, ఒక నమ్మకం, ఒక దేవత బిందె పెడతాం, పూజ చేసినా కానీ ఏం చేసినా కానీ చీర పెడతాం, సార పెడతాం, పెళ్ళైనా కానీ ఇంట్లో ఏమైనా అయితే. ఇలా చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మరి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అందరూ కూడా ఇలా చీరలు పంచడం జరుగుతూ ఉంది. మరి తప్పకుండా మీరందరూ కూడా పెద్ద మనసుతోని మమ్మల్ని దీవించి మమ్మల్ని మీరు కాపాడుకోవాలని చెప్తూ, మరి ఇంత మంచి చీర కార్యక్రమం ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పిండ్రు, ప్రతి మహిళకు ఇలా పెట్రోల్ బంకులు పెట్టాలి. ప్రతి మహిళ తన సొంత శక్తితోని, తన స్వశక్తితోని కుటుంబాన్ని కాపాడుకోవాలా. ఇలా తల్లి ఒక ఆదిశక్తిగా కుటుంబాన్ని కాపాడుకునే విధంగా ఈరోజు మన రాష్ట్రంలో, మన గాంధారి మండలంలో ప్రతి శక్తి ఒక తల్లి ఒక ఆదిశక్తిగా ఉండి ఎవరి మీద డిపెండ్ కాకుండా చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. మరి ఇలా పెట్రోల్ బంక్ అయినా ఇలా ఐకేపీ సెంట్రల్ కలెక్టర్ గారు చెప్పిండు. మరి వడ్ల కొనుగోలు కూడా ఇలా చాలా ప్రాంతాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా లేడీస్ సమాఖ్య చేస్తా ఉన్నది. మరి పెట్రోల్ బంకులు కానీ సమాఖ్య కానీ క్యాంటీన్లు మొన్ననే సదాశివనగర్ టౌన్లో నేను కూడా వెళ్ళి ఆ క్యాంటీన్ ఓపెన్ చేసిన, క్యాంటీన్ తల్లి నడుపుకుంటా ఉన్నది. ఇట్లా ఏ విధంగా అయితే ఇలా మీకు సార్ చెప్పిండు.